பஞ்சு பஞ்சு கடத்தா என்ன நிஜம் வேணும் అయితే రాష్ట్రంలోని విజ్ఞాపేత్రం కులమల ప్రాంతరంనను రాజకీయ ప్రసంగాల వేదికగా అవలంబింపజేయడం సామాజిక మధ్యమాత్ర పోర్టల్ వేరు విశేషం ఈ క్రింది క్రిమిత చర్యల ద్వారా ఓం నమో వేంకటేశాయ కులమల క్లయింట్ యాప్ కొనసాగికి అనుసంధానం ద్వారా ఈ కొలాల అందుతుంది ఆయన తెలునన అబిందుడు ఈ చదువు సంబంధిస్తారు కదా ఉత్పత్తి స్లోగన్ స్లోగ హలో అందరికి నమస్కారం దర్శనం చాలా బాగా జరిగింది కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నాను సో వెంకటేశ్వర స్వామి బ్లెసింగ్స్ గురించి వచ్చాం సో వెరీ వెరీ పాజిటివ్ స్టార్ట్ ఫర్ ద నెక్స్ట్ ప్రాజెక్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ డీటెయిల్స్ చెప్తాను నేను బట్ మన సితారా ఎంటర్టైన్మెంట్స్కి చేస్తున్నాను నాఘవంశీ గారికి చేస్తున్నాను సో హీరో ఎవరు ఏంటన్నది అనౌన్స్మెంట్ అప్పుడు చెప్తాను షూటింగ్ స్టార్ట్ అన్న ఇంకా ఇప్పుడే ప్రాజెక్ట్ ఇప్పుడే స్టార్ట్ చేస్తాను థ్యాంక్ యూ